Bollywood star hero Shah Rukh Khan షూటింగ్లో గాయపడ్డారు. ఆయన హీరోగా తెరకెక్కుతున్న కింగ్ షూటింగ్లో ప్రమాదం జరిగింది. దీంతో అత్యవసర చికిత్స కోసం షారుఖ్ బృందంతో పాటు అమెరికా వెళ్లారు. ఓ యాక్షన్ సీక్వెన్స్ లో స్టంట్ డూప్ లేకుండా చేస్తుండగా ఆయనకు గాయాలయ్యాయి. అయితే అవి తీవ్రమైన గాయాలు కావని, కండరాలపై ప్రభావం చూపుతాయన్నారు. దీంతో వెంటనే అమెరికా వెళ్లి చికిత్స తీసుకుంటున్నారు షారుఖ్. షారుఖ్ ఖాన్ తన కుమార్తె సుహానా ఖాన్ లీడ్ రోల్లో కింగ్ మూవీ చేస్తున్నారు. ఇందులో యాక్షన్ సీక్వెన్స్లు చాలానే ఉన్నాయి. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో హీరోయిన్ తల్లి పాత్రలో సీనియర్ నటి రాణి ముఖర్జీ కూడా నటిస్తున్నారు. కండరాలకు గాయం కావటంతో ప్రస్తుతం షారుఖ్ ఖాన్ షెడ్యూల్ని సెప్టెంబర్కు వాయిదా వేసింది చిత్ర బృందం. షారుఖ్ ఖాన్ షూటింగ్లో తరచూ గాయాల పాలవుతుంటాడు. ఆయన పలు రకాల ఆరోగ్య సమస్యల్ని కూడా గతంలో ఎదుర్కొన్నారు. స్టంట్స్ డూప్ లేకుండా చేసేందుకే ఇష్టపడుతుంటారు. డాన్స్ సీక్వెన్స్లలో కూడా కొన్ని క్రిటికల్ మూమెంట్స్ చేసి గాయపడ్డ సందర్భాలు చాలానే ఉన్నాయి. 1993 ధర్ సినిమా షూటింగ్లో పెద్ద గాయమే అయింది. ఓ యాక్షన్ సన్నివేశంలో పక్కటెముకలకు గాయాలయ్యాయి. 1997లో కోయిలా, 2007లో దుల్హా మిల్ గయా, అదేవిధంగా my name is Khan shootings అప్పుడు కూడా భుజానికి గాయం చేసుకున్నాడు. 2011లో రావణ్ సినిమా చిత్రీకరణలో మోకాలి గాయంతో బాధపడ్డారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సినిమాలోనూ ఆయన ఏదో ఒకసారి ప్రమాదానికి గురి కావడం, గాయాలతో ఆసుపత్రి పాలవడం తరచూ జరిగేదే. ఈసారి కూడా కండరాల గాయంతో అమెరికాకు వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు షారుఖ్.